ఈ రోజు హల్క్ నా సెలూన్కి వచ్చాడు. వాడి తల మీద జెల్లు బదులు సూపర్ గ్లూ రాస్తాను. అప్పుడు వాడి జుట్టు రాయిలా గట్టిగా అయిపోతుంది. జోకర్ బ్రో, నాకు కింగ్ ఖాన్ లాంటి హెయిర్ స్టైల్ కావాలి. ఈ రోజు వెళ్లే పని చాలా ముఖ్యం, స్టైల్ అదిరిపోవాలి. అరే బాస్, స్పెషల్ జెల్ రాస్తాను, జీవితంలో నీ జుట్టు కదలదు, చూస్తూ ఉండు. అబ్బో, ఎంత వెలుగ్గా ఉందో! కానీ భయ్యా, నా తలెందుకింత బరువుగా ఉంది? నా తల మీద ఎవరో ఇటుక పెట్టినట్టు అనిపిస్తోంది.
ఫ్రెండ్స్, మీరు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఈ ఎమోజీని కామెంట్ చేస్తే మీరు ఎగ్జామ్లో పాస్ అయిపోతారు. కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫెయిల్ అయిపోతారు.
ఓ అదేం లేదు బాస్, కాసేపు ఆరనివ్వండి. అమ్మో, ఇది ఆరిపోయి సిమెంట్లో అయిపోయింది. ఏంటి, నా మెడ కదలడం లేదు? ఒరే దొంగ, నా నెత్తినేం పెట్టావురా? ఆగు, నీకొకటిస్తా.
अरे तेरी माँ का भोसड़ा फट जाएगा।
ఓరి నాయనో! హల్క్ తల ఏంటి బండరాయిలా ఉంది? నా బుర్ర పగిలిపోయింది. ఆ గమ్ము వాడితే నా తల ముక్కలైపోతుంది.